పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం పోచంపల్లి గ్రామంలో 40 లక్షల వ్యయంతో నిర్మించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ను, అలాగే ఉపాధి హామీ పథకం కింద 8 లక్షల వ్యయంతో నిర్మించిన 4 గోకులం షెడ్లను శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ యువతకు నైపుణ్యాభివృద్ధి ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా యువత స్వయం ఉపాధి సాధించే దిశగా ముందుకు సాగుతారని తెలిపారు. అలాగే పశుపోషణకు తోడ్పడే గోకులం షెడ్డులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా నిలుస్తాయని పేర్కొన్నారు.
కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఏదైనా సరే బయట ఎన్జిఓస్ కావచ్చు, లేక ప్రభుత్వం వచ్చినా సరే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కూడా తప్పకుండా ఇటువంటి చోట్ల మంచి శిక్షణ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలో అనేక సమస్యలు ఇందాక రామకృష్ణ గారు చెప్పినప్పుడు ఆర్బీకే కేంద్రం ఒకటి, అదేవిధంగా సచివాలయం ఇంకా బిల్డింగ్స్ కూడా అసంతృప్తిగా ఉన్నాయని చెప్పారు. పూర్తిగా వాటి నిధులు మరి ప్రభుత్వం యొక్క పాలసీ చూసుకుని తప్పకుండా ఏర్పాటు చేద్దాం. అదేవిధంగా మల్లేష్ రెడ్డి గారు కూడా గ్రామంలో సిమెంట్ రోడ్డు అని చెప్పి డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగారు. తప్పకుండా ప్రత్యేకంగా మీ గ్రామంలో ఎస్సీ ఏరియాలో చూసాం, బీసీ ఏరియాలో చూసాం, చాలా చోట్ల సిమెంట్ రోడ్డు చాలా అవసరం ఉంది. పెద్ద గ్రామం మండల గ్రామం గారి మొత్తానికి సిమెంట్ రోడ్డు పూర్తిగా ఎస్సీ మానేపల్లి కావచ్చు, ఎస్సీ మానపల్లి కావచ్చు, బీసీ ఏరియా కూడా ఇంకా ఎక్కడైతే తప్పకుండా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే రోడ్డు కూడా శాంక్షన్ అయింది. త్వరలో అది కూడా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే రోడ్డు కూడా తప్పకుండా రోడ్డు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీ ఊరు మరి బైపాస్ అయిన నేషనల్ హైవే వెళ్ళడానికి గౌరవం కాకుండా డైరెక్ట్గా వెళ్ళడానికి రోడ్డు కొంతవరకు వేశారు. రోడ్డు మీద వెళ్ళడం ప్రమాదం కాబట్టి త్వరలో 6 వే రోడ్ అయిపోయిన తర్వాత.